హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా నెగటివ్ కామెంట్స్ తగ్గిపోయినాయి చాలా వరకు. ఎందుకో తెలుసా? మనకైతే నేనైతే చాలామంది కామెంట్ సెక్షన్లో ఏమన్నారంటే, అని అని నెగిటివ్ కామెంట్ చేసినప్పుడు వాళ్ళ అకౌంట్స్ బ్లాక్ చేయొచ్చు కదా అని చెప్పారు. వాళ్ళ అకౌంట్స్ బ్లాక్ చేస్తే మన అదిరిపోయినట్టు ఉండిద్దండి.
అవును.
అందుకని చెప్పేసి మనం ఎందుకంటే బ్లాక్ చేయాల్సింది, బ్లా వాళ్ళనే ఇంకా బ్లాక్ చేసే విధంగా చేశాడు మాట దేవుడు. ఎలాగంటే రాజు చెప్పిద్దేనండి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బ్యాడ్ కామెంట్లో నుంచి బయటకు వచ్చినట్టు అంటే జైల్లో నుంచి బయటకు వచ్చినట్టుంది <laughs> మాకైతే. ఇంకా మేమైతే నిన్న వీడియో అయితే పెట్టాం కదండి. ఇంకా ఆ వీడియోకి అయితే సౌందర్య గారు ఆమె అదిరిపోయింది అనుకుంటా. మా సుహాసిని జ్వరం కూడా తగ్గిందండి, అంటే పక్క నుండి గోల గోల చేస్తూ ఉంది. ఇంకా ఆ వీడియోకి అయితే ఇంకా ఆమె అయితే అదిరిపోయి అయితే మనకైతే కామెంట్ చేయలేదండి. మాకైతే పానం ప్రశాంతంగా ఉంది అసలుకి.
దేనికి అదిరిపోయింది దేనికో చెప్పు.
కిడ్నీ నాకైతే బ్యాడ్ కామెంట్ పెడతా ఉందండి, మరి పచ్చి బూతులతో పెట్టింది. పెట్టలేకే ఇంకా ఆయన పోలీసు కాదు మరి మాకైతే తెలియదు, ఆ పోలీస్ అనుకుంటా.
పోలీసే
అన్న అయితే ఇంకా ఆమె నాకు పెట్టిన కామెంట్కి ఇంకా అన్న అయితే రాజీ అక్కకు పెట్టిన కామెంటే నాకు పెట్టు, మాది విజయవాడ ఐదు అని చెప్పేసి పోలీస్ స్టేషను అక్కడికి రా ఐదు అని చెప్పేసి comment పెట్టాడు.
కామెంట్ the కామెంట్ the ఆ సార్ గారు ఏమేమి మాట్లాడారో, ఆమెని అసలుకి ఆమెకి వార్నింగ్ ఏమి ఇచ్చారో వినండి, సరేనా? ఇంకేంటండి విశేషాలు? ఇంకా మాదేం లేదు. ఈరోజు
అన్న పెట్టిన కామెంట్ అండి, చదువుతాను, నేను చదువుతాను.
తిని చదువుతాను, చదువుతావా? చదువు మరి. వినండి.
నువ్వేదో పెద్ద గొప్ప అని డైలాగులు కొడుతున్నావు కదా అమ్మ సౌందర్య, నీ నెంబర్ నీ అడ్రస్ పెట్టు, లేకపోతే నా అడ్రస్ నెంబర్ చెప్ చెప్పారా చూసుకుందాం. Vijayawada Pawan town police station one town police స్టేషన్కి రా చూసుకుందాం.
One town one town police station అంతే.
ఇంకొకసారి వీడియో కింద బ్యాడ్ కామెంట్ వచ్చిందో నీకేమిటి అంత నొప్పి, నువ్వు యూట్యూబ్ ఛానల్ చేస్తే నీకు సబ్స్క్రైబులు లేదు, అందుకే అలా కళ్ళు వంటుకున్నా అంటే అంత కుళ్ళు వ్యసనం నీకు, ఆ వీడియో అంతా నీకు పెట్టినా నువ్వు నాశనం అవ్వు అవుతావు. ఈ కామెంట్కి రిప్లై ఇవాళ నన్ను వదిలిపెట్టేదే లేదు. ఆహా నేను చూసుకునే నీ వీడియో కింద పెట్టు కామెంట్ రాజీ అక్కకు పెట్టావా పెట్టావని ఇప్పుడే చూసుకున్నా, నువ్వు దీనికి రిప్లై ఇవ్వు, నేను మళ్ళీ మళ్ళీ చేస్తున్నా. విజయవాడ పవన్ టౌన్ పోలీస్ స్టేషన్కి రా. ఇంకా కామెంట్ పెట్టేలేకే నాకు పెట్టిన ప్రతి మన సబ్స్క్రైబర్లకి అన్ని ఆ నొప్పే ఈ నొప్పే చెప్పు తెగిద్ది, మా ఇంట్లో పాత చెప్పులు ఉన్నాయి, సంసారం పద్ధతి తెలియదు, అన్ని కామెంట్లు మొత్తం నిమిషంలో డిలీట్ చేసిందండి. ఆమెకు అంత భయం పుట్టేలాగా.
కదండి
ఇంకా అన్న అయితే ఇంకా అలా కామెంట్ పెట్టాడు. మా ఇంకా సార్ అయితే ఇంకా అలా కామెంట్ పెట్టాడు.
అన్నగా సార్
మాకైతే చాలా ధైర్యం అనిపించింది. ఇంకా నేను ఆ సార్ పెట్టిన కామెంట్స్ చదువుతూనే ఉన్నాను. ఇంకా ఆమె పెట్టిన మొత్తం కామెంట్స్ మొత్తం డిలీట్ చేసుకుంది.
కదండి సంగతి. వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి అయితే సార్ అయితే ఫోన్ చే ఇంకా కాల్ చేసి ఇంకా నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళకి ఇంకా సౌందర్యాన్ని ఎవరైనా కానీ నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు జోలి పోతే మాత్రం మీకు పద్ధతిగా ఉండదు, మీ అడ్రస్ పెట్టండి లేకపోతే మిమ్మల్ని తీసిపోతాం అంటాం పోలీస్ స్టేషన్ అని చెప్పేసరికి ఇంకా నెగిటివ్ కామెంట్ చేసేవాళ్ళు సౌందర్య అలాంటి వాళ్ళు వాళ్ళందరూ అదిరిపోయి ఇంకా కామెంట్స్ కామెంట్ సెక్షన్లో మనకి ఇప్పటి వరకు చేసిన నెగిటివ్ కామెంట్స్ మొత్తం తీసేసారు. ఇంకా అదండి, మనం బ్లాక్ చేసిన పని లేదు, ఇంకంతా దేవుడు చూసుకుంటాడని చెప్పారు మీకు చాలా మాటలు.
నేను అప్పటికి ఆమె ఎట్నే డిలీట్ చేసుకునిద్దని చెప్పేసి మొత్తం స్క్రీన్ షాట్ తీసి అయితే ఫోటోలు మొత్తం కామె పెట్టిన మొత్తం అయితే నేను నా ఫోన్లోకి అయితే చేర్చుకున్నానండి.
ఇంక ఇప్పుడు ఏమైందిలే అదండి మ్యాటర్. ఇంకా
కాంగాని దొరికితే షంపులు షంపులు వామి అంత కోపం వస్తుంది. కానీ ఆ సార్ వల్ల అయితే మా కోపం అంతా పోయింది. ఇప్పుడైతే చాలా ప్రశాంతంగా ఉన్నా.
ముఖ్యంగా అయితే ఇంకా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి మాకు సపోర్ట్ చేసిన ఇంకా సార్ గారికి మా thank you thank you so much అండి మా ఛానల్ తరపున అయితే. ఓకేనా?
ఇంకా టైం వచ్చేసి ఇంకా ఆరు అవుతుందండి. ఇంక బావేమో పునుగులు గారెలు అలాంటివి చేసుకొని అయితే ఇంకా అమ్మటానికి సెంటర్కి అయితే వెళ్ళాడండి. ఇంట్లో పనులన్నీ చేసుకోరాజీ, రోజు ఏం వస్తావులే, ఇంక పొద్దున్నే లేచి కష్టపడటం ఎందుకమ్మా అన్నాడు. నాకేమో ఇంక ఇప్పుడైతే పని చేయబుద్ధి కావట్లేదండి. ఇంకా గబక్కన చాలా పని అంటేనేమో అంటే చాలా అంట్లు పడితేనేమో కూర్చొని తోముకోబుద్ధి అయితే, ఉన్నది రెండు అంట్లే, నాకేమో ఒళ్ళు కావట్లేదు, తోమబుద్ధి కావట్లేదు. కాస్త మొత్తం ఊడి చేశాను. నేను కూడా బావ దగ్గరికి వెళ్తున్నాను. ఫుల్ ఆకలి అవుతుందండి. పునుగులు తిని ఇంకా అలానే టీ తాగుదామని చెప్పేసి ఇంకా బావ దగ్గరికి అయితే వెళ్తున్నానండి. సుహాసిని నిద్రపోతుంది, మొహం అంతటి చించుకొని అలా కొనుక్కుంది. సుహాసిని చూపిస్తాగండి. ఇప్పుడేనండి సుహాసిని పాలిచ్చాను. పాలిచ్చేలేక నిద్రపోతా ఉంది. ఇంకా నీళ్ళు కూడా పోయినేసాను, నీళ్ళు కూడా కాగిని మొత్తం మెల్ల మొత్తం ఊడ్చేసుకున్నాను. బాబా హాయ్ ఫ్రెండ్స్, ఆ పిల్ల మా కోళ్ళు కావ్య. కావ్య హాయ్ చెప్పమే, హాయ్ చెప్పు చెప్పు. అబ్బా ఏం చేస్తున్నావు మీనా? మీనా కొబ్బరికాయ బల పునుగులు ఆడన్నాయి రా, మీ మానాడు కాడ గారెలు కూడా ఉన్నాయి రా.
ఓకేనండి, రాజకుమారి ఇంటికాడ ఏం పని చేయకుండా ఇక్కడికి వచ్చింది. పునుగులు
అన్ని పనులు చేసుకుని వస్తున్నా, ఏం పని చేయాల.
ఏం పని చేసావు అనుకోరండి, వాగలు అవుతుంటే
పునుగులు గారెలు ఉన్నాయి తినరాదు
అవి బేరానికాయ తెచ్చింది. ఏం కావాలి?
పునుగులు.
పునుగులా?
నానా హాయ్ చెప్పు నానా, చెప్పయ్యా రోజు కొత్త నీకు. హాయ్ ఫ్రెండ్స్ అను.
బాగుంది చెప్పమాను, పక్కన కూర్చున్నాను.
సాసు హాయ్ చెప్పురా, తాతకు నేర్పి.
నీళ్ళు పోసింది కూడా ఇంట్లో నువ్వారా పోసింది?
పునుగులు
పునుగులా? పది రూపాయలకేగా
ఇరవై రూపాయలకి.
చేసుకో.
ఇంకో చట్నీ.
చట్నీ ఇంకో గంట ఏమంటావా? ఇంకో చట్నీ అంటే ఆయన తెచ్చిమంటావా? తొందర తిని రాపో, తొందర తిని ఇంట్లో పనికి.
సరే. గారెలు వేసాడా మీ అల్లుడు? ఎన్ని?
ఇరవై.
ఇరవై రూపాయలకి వేసాడా?
నేను ఇదా నిద్రపోయింది.
మరి దోణ కట్టే సాసు, దోణ కట్టే. ఊరుకో, కొట్ట మాకులే. కర్ర అంటే అమ్మమ్మకి.
పొయ్యి పెట్టింది.
ఆ దోణ కట్టే పా సాహసు. అది అమ్మమ్మ బర్రెలక్క, అమ్మమ్మ బర్రెలక్క.
నేను చెప్తే ఎన్ని జరుగుదాను ఉండే నన్ను చెప్తే
చెప్పు చెప్పు, శ్రవంతి చూసింది.
నన్ను ఇస్తాను, నన్ను తీసి
బర్రెలక్క పెద్దమ్మ అయిందా? మా పెద్దమ్మ బరిగొడ్లు కట్టేసింది. ఇప్పుడు దా మిరగాల పోయి వచ్చిందండి. అది వచ్చేసి మా నాన్నోళ్ళే, అయ్యా మా పెద్దమ్మలే. రానా రా, నాయనమ్మని కొట్టావు. సాసు దా పునుగులు ఇప్పిస్తా.
ఏం తల్లి పిల్ల ఇంటి సిక్కి నిలబడి రాజీడి వెళ్ళిపోతున్నా నేను.
అయ్యో పా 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 నాన్న కాడ బా పోతున్నా పోరా.
నలభై యాభై ఇప్పుడు యాభై
ఎంత?
యాభై రూపాయలు తాతది. సరే వెళ్ళు, పొద్దుపోతుందిగా మరి.
ఆహా, నేను ఇప్పుడు వల్ల బాను.
ఏందిరా?
సరే కూర్చో తిను. గడ్డ అటు జరుగు, నాయనమ్మకి జరుగు. తిను.
పోనీ ఉండిపో.
తిరుగుతారన్నారు ఇలా.
తిను తిను.
నేను ఏడుస్తా, నేను బడికి పోతే ఏడుస్తా.
పోయిన పని ఏంది రాజీ?
ఏంది?
ఏంటంటే ముందు మన సబ్స్క్రైబ్ చెప్పని వివరంగా ఉండిద్ది.
సరే
సరేనండి, ఇంతకు మన టిఫిన్ అమ్మి మనం ఇంటికి వచ్చాం కదా. ఇంటికి వచ్చి రాగానే నేను మా మాయ మళ్ళీ బండి వేసుకొని వెళ్ళి వేరే చోటకి వెళ్ళి బొంకు గురించి, అరే సౌండ్ దగ్గర
సౌండ్ తగ్గినానా?
రాజీ బొంకు గురించి అడిగాం మీ పెదనాన్ని. సరే మనం మనం అడిగితే అదే కొట్టు గురించి అడిగితే, అరే ఆ కొట్టు ఇయ్యగోదులే, ఆడపిల్లకి సంబంధించింది ఇయ్యగోదంట, ఇంటి ఆడపిల్లకి ఇయ్యగోదు అని చెప్పేసరికి, సరే మాయా ఆ బొంకు కాకపోయినా వేరే ఏదైనా వేరే కొట్టు అన్న మాట్లాడంటే చిన్న కంచర్లో ఒక కొట్టు ఉందంట. ఆ కొట్టు మాట్లాడతాడు అబ్బాయి, అక్కడ లేకపోయినా వేరే చోట ఇంకొకరిని అడిగి పెట్టాను నేను ఆఫర్లో. మళ్ళీ మళ్ళీ కారు మనుషులు ఉన్న బాజీ అని అడిగి, అన్న మేము ఇట్లా హోటల్ షా హోటల్ పెట్టాము, మెల్లమెల్లగా ఇలా కిరాణా షాప్ కూడా పెట్టుకోవాలనుకుంటున్నాం, చిల్లర కొట్టు పెట్ట పెట్టుకోవాలనుకుంటున్నాము, ఇలా బొంకు కావాలన్నా ఇంకా కొట్టు కావాలన్నా మాట్లాడంటే, అరే అబ్బాయి అట్టయితే ఏల్చూరులో ఉంది, ఏల్చూరులో కాకపోయినా చిలకలపేటలో ఉండిద్ది కంపల్సరీ, సెకండ్ హాఫ్లో ఉంటే ఫస్ట్ హాఫ్లో ఉంటే ఇంకా పెద్ద పెద్ద బొంకులు కనపడతాయి ఉంటాయి, ఆడ నీకు ఎటు వీలు కుదిరితే అటు చూసుకో, రేపు కావాలని చిన్న కంచర్లో ఇది ఏల్చూరు పోయి మాట్లాడదాము అని కారు మంచి అతను అన్నాడు. మన మాయ సరే మన మామ చిన్న కంచర్లో మాట్లాడుతానని ఆయన అన్నాడు. రెండు ఆఫర్లు ఉండే, ఈ రెండు ఆఫర్లో కుదరపోయినా మనం చిలకలపేట పోయి నేను బొంకు కొనుక్కొస్తాను, నువ్వేం దిగులు పడకాకు సరేనా. కొన్ని రోజులు మనం చిల్లర కొట్టు అయితే పెట్టే పెట్టేది పెట్టేదండి.
సరే బాబా.
ఇది పెట్టేదే కాక స్థలం గలాలను కూడా ఇంటి పక్క వాళ్ళని ఉంది, మీ మేనత్త ఉంది కదా,
అత్త
ఏం పేరు, బాగా వచ్చాను అమ్మని.
బాగా చెప్తా.
ఆ చిన్న అడిగితే ఇంకా మా ఆయన తీసుకుపోయి అడిగిచ్చాను. మనం బొంకు కొట్టు పెట్టుకోవాలంటే మనకు ప్లేస్ కావాలి కండి, ఇంకా మన ప్లే మనకైతే ప్లేస్ ఆడలేదు కదా. మా అత్తమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగా మీ ప్లేస్ చూశారు కదా, అక్కడ అక్కడ పక్కన
మా నాన్న ఆటో పెట్టుకునే కాడ
ఆ ప్లేస్ అయితే అడిగాము. అడిగితే ఆయన ఇంటి యజమాని అయితే అక్కడ లేడు, వేరే ఊరు వెళ్ళాడు పనికి.
తెలంగాణ పనికి వెళ్తాడు.
ఏం పేరు ఆ బాబాయ్ పేరు?
ఏ దస్మయ్య
ఏ దాస్ బాబాయ్. ఆయన నన్ను చిన్నపిల్ల ఎప్పుడు నన్ను నేను చిన్నప్పుడు ఎత్తుకున్నాడంట. అంటే మా నాన్న వీళ్ళందరూ బాగా ఫ్రెండ్స్. అయితే ఆ బాబాయ్ కూడా కనుక్కొని ఇంకా ప్లేస్ గురించి కూడా కనుక్కొని ఇంకా బొంకు పెట్టేసుకోవచ్చు. ప్లేస్ అయితే ఇంకా ఇబ్బంది ఏం లేదులేండి, ఇంకా మనం ఏదంటే అదే చెబుతారు, మనకు తెలిసిన వాళ్ళు అయిన వాళ్ళు అది కూడా దగ్గర దగ్గరగా. ప్లేస్ అయితే కుదిరినట్టే రాజీ పెట్టుకోమంటారు.
ప్లేస్ మాత్రం మంచిది.
తర్వాత వచ్చేసి ఇంకా కొట్టు కూడా కొన్ని రోజులు తెచ్చుకుంటామండి. తర్వాత వచ్చేసి ఇంకా ఫ్రిడ్జ్ కావాలి.
ఫ్రిడ్జ్
ఫ్రిడ్జ్ కూడా ఇంతాక మన ఊర్లో ఫ్రిడ్జ్ ఉంది, ఆనందరావు తాతయ్య అని చెప్పేసి ఆ తాతయ్య దగ్గర ఫ్రిడ్జ్ ఉంది. ఆ ఫ్రిడ్జ్ అది కూడా డీప్ ఫ్రిడ్జ్ అండి, నాలుగు మా పొడుగు ఫ్రిడ్జ్ కాదు, పెప్సీగా అద్దంలో మామూలు ఫ్రిడ్జ్ కాదండి అది, మామూలుగా నాలుగు పక్కలుగా ఉంటుంది కదా, ఒక బాక్స్ లాగా ఉంటుంది కదా ఆ ఫ్రిడ్జ్ బయటది. ఆ ఫ్రిడ్జ్ మాట్లాడాను, ఆ సెకండ్ హాఫ్లోదే. అడిగితే మేం తాతయ్య మరి మీరు వాడుకోవట్లేదు కదా ఇస్తారంటే, అబ్బాయి అది బాగానే ఉంది, అంత రన్నింగ్లో ఉంది, రెండు నిమిష పెట్టిన రెండు నిమిషాలకి కూలింగ్ అయిపోయింది ఏదైనా అని చెప్పాడు. ఇంకా అది ఒక పెద్ద డీప్ ఫ్రిడ్జ్ లాగా ఉంటుందండి, బాక్స్ లాగా. మీకు ఇప్పుడు నెక్స్ట్ వీడియో చూపిస్తాను అది ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఆ ఫ్రిడ్జ్ కూడా తీసుకో అబ్బాయి అని చెప్పాడు. మనకి బొంకు కానీ ఈ ప్లేస్ కానీ రెండు కుదిరినాక తర్వాత మనం ఫ్రిడ్జ్ తెచ్చుకుందాం.
అది చేసుకో, అది ఎంతసేపు తెచ్చుకోవచ్చు, అది ఎంతసేపు తెచ్చుకోవచ్చు పోను.
ఎంజాయ్ తెచ్చుకోవచ్చు, నేను ఆఫర్లో పెట్టుకున్నాను అలాగా, సరేనా.